హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఎప్పుడో 2010లో చూసిన సినిమా 300 మంది యోధులు, 300 నైట్స్. అది ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధానికి తెరరూపం అని ఇంతకుముందు మీకు విజ్ఞాపన చేసి ఉన్నాను. అప్పుడు దాని గురించి 4, ఆ పైన సంబంధిత వీడియోలుగా మరో 2 టెక్స్ట్ పోస్టులుగా అండి. పొడవాటి పోస్టులే. అప్పటి పోస్ట్ని ఒక్కో దాన్ని ఇప్పుడు 3 వీడియోలుగా ఇవ్వవలసి వస్తుంది. అట్లా అయ్యి ఒక్కొక్కటి 15 నిమిషాలు వస్తూ ఉన్నది. కాబట్టి కొంచెం ఓపికతోనే వీటిని వీక్షించవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తూ, అప్పటి పోస్ట్ 333 మార్చి 19, 2010న ప్రచురించానండి. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద బానిసత్వానికి స్వేచ్ఛా స్వాతంత్రాలకి ఉన్న వ్యత్యాసం, ఇందులో కొంత భాగాన్ని, 2 భాగాల్ని మీకు ఇచ్చి ఉన్నాను వీడియోలుగా. ఇప్పుడు మరొక భాగాన్ని మీకు సమర్పిస్తున్నానండి. ఈ సినిమాలో మరొక రసవత్తరమైన గొప్ప సన్నివేశం జెక్సీస్ లియోనైడర్స్ల సంభాషణ. జెక్సీస్ పారసీక దేశపు రాజు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పి ఉన్నానండి. ఒకప్పుడు పారసీకం అని పిలువబడే ప్రాంతం ఇప్పుడు టర్కీగా, ఇరాన్గా పిలువబడుతుంది. టర్కీ ఒకప్పుడు ముస్లింల సామ్రాజ్యం. వాళ్ళనే పార్సీలు అంటారు. అంటే ముస్లింలలో ఒక తెగ అన్నమాట. టాటాలు పార్సీల వాళ్లే. కాబట్టే ముంబై ముట్టడప్పుడు తన తాజ్ హోటల్లో ఆయుధాలు పెట్టుకునేందుకు ఒక రూమే ఇవ్వబడింది కసబ్లకి. బయటకు వచ్చి భారతీయ సైన్యం మీద నాకు నమ్మకం లేదు అని అన్నాడు ఆ ఇటీవల మరణించిన రతన్ టాటా. అతడికి భారతరత్న ఇవ్వాలని వాట్సాప్ యూనివర్సిటీలన్నీ మోడీ షాల నాయకత్వంలో తెగ డ్రమ్ములు కొట్టాయి. కానీ అంత సాహసం చేయలేకపోయారు. అటువంటి పార్సీలు ముస్లిం మూలాలున్నవారు బ్రిటిష్ హయాంలో, అంతకు మునుపు ఢిల్లీ మొఘలాయుల హయాంలో కూడా చాలామంది భారత్కు వచ్చి వలస వచ్చి స్థిరపడ్డారు. ఇక జెక్సిస్ పాత్రధారి ఆహార్యం అంటే గెటప్, దాన్ని ఇప్పుడైతే ఇంకేదో మాట కూడా ఉపయోగిస్తున్నారు. అంటే వేషధారణ, దేహ భాష స్త్రీ పురుషులకు మధ్యస్థంగా నపుంసకుడిని గుర్తుకు తెస్తున్నట్లుగా ఉంటుంది. లియోనైడర్స్, జెక్సిస్లు వేషధారణలో పూర్తి వ్యతిరేక బిందువుల్లా ఉంటారు. ముక్కుకు ముక్కెర, తల నుండి చెవి దాకా అలంకరించుకున్న రకరకాల గొలుసులు, కంఠాభరణాలు, హస్తాభరణాలతో, కంటికి కాటుక గట్రాలతో జెక్సిస్ భారతదేశంలోని గ్రామీణ అనాగరిక విద్యాగంధాలు లేని మహిళలా ఉంటాడు. మా ఊళ్ళో అయితే, ఇప్పుడు ఇక్కడ కామవరంలో కాదండి, ఇది రాసినప్పుడు నంద్యాల శివార్లలో ఉన్నాను. అక్కడ గడ్డి కోసుకు వచ్చే మహిళల్లో చాలామందికి ఇవే ముఖ కవళికలు ఉన్నాయి. వాళ్ళెవరికైనా గుంటూరు చుట్టుపక్కల పల్లెల్లో కూడా చూశానండి. నల్లగా, ఎందుకంటే పాపం పొలం పనులు చేసుకుంటారు, నల్లగా కాక చలువరాతి మేడల్లో ఉంటే ఉన్న వాళ్ళు కాదు కదా. కాబట్టి వాళ్ళెవరికైనా ఇతడి ముఖాన్ని ఇలాగే అలంకరిస్తే అతడికి వాళ్ళకి తేడా ఉండదు. దీన్నే ధృవీకరిస్తూ లియోనైడస్ నేను మగవాళ్లతో మాత్రమే చేతులు కలుపుతాను అని అంటాడు. స్త్రీ అయినా పురుషుడైనా ధైర్యంగా యుద్ధం చేయడం వీరత్వం అనిపించుకుంటుంది. భయాన్ని, ప్రలోభాల్ని ఉపయోగిస్తూ లంచాలిచ్చి ఇతర దేశాల్లో వ్యక్తుల్ని లోబరుచుకుంటూ వారి ద్వారా కుట్రలు పన్నుతూ దేశాల్ని ఆక్రమించుకోవడం, సమాజాల్ని గ్రిప్ చేయడం నపుంసకత్వమే, శారీరకంగా కాదు. ఇది ఖచ్చితంగా మానసిక నపుంసకత్వం. అందుకే జెక్సిస్ నకిలీ కణిక వంశ పారంపర్యంగా వాళ్ళందరికీ అతడు ప్రతీక కాబట్టి నపుంసకుడిగా చిత్రించబడ్డాడు. సోనియాలను అడ్డం పెట్టుకొని కుట్రలు చేసిన వాడిని 0.5 అనక మాడా అనక ఇంకేమంటారు మరి? ఇక అసలు జెక్సీస్ని చూడగానే లియోనైడస్ నా ఊహగాని నిజమైతే నీ పేరే జెక్సీస్ అంటాడు. వాడి అనుచరులు రాజాది రాజు, రాజులకే రాజు, దేవుడికే దేవుడు అన్న వాడిని లియోనైడస్ నా ఊహే గనక నిజమైతే నీ పేరే జెక్సిస్, మీ పేరే అని కూడా అన్నాడు. ఎందుకంటే వ్యక్తిత్వం లేని వాడికి, నిజాయితీ లేని వాడికి, అధర్మపరుడికి గౌరవాలే ఉంటాయి, గాడు అనడమే ఉంటుంది, గారు అనడమే ఉండదు. ఇక జెక్సిస్ అయితే లియోనైడర్స్ మీద భయ ప్రలోభాల్ని ఒకేసారి ప్రయోగిస్తూ నన్ను ఎదురించడం చిన్న సైన్యంతో నీకు సాధ్యం కాదు, నాకు సామంతుడివి అయితే నీకు సకల భోగాలు అనుగ్రహిస్తాను ఏదో దేవుళ్ళ లెవెల్లో. నన్ను కాదన్న వాళ్ళు ఇప్పటికే మట్టి కొట్టుకుపోయారు, అలాంటి వాళ్ళ కంకాళాలతోనే ఈ రథం నిర్మించబడింది అంటూ తన భారీ రథాన్ని చూపిస్తాడు. లియోనైడస్ అలవోకగా నవ్వుతూ నన్ను కంకాళాలు భయపెట్టలేవు అంటాడు. చావుని లెక్క చేయని వీరుణ్ణి చచ్చిన వాడి కపాలం ఏపాటి భయపెడుతుంది?
మనిషికి తన ప్రాణం కంటే విలువైనది ఏదీ లేదు. ఉద్యోగము, సంపద ఏది. అలాంటి ప్రాణాన్ని ఫణంగా పెట్టినవాడు మరికి ఏం పోతుందని భయపడతాడు? జాతస్య హి ధ్రువో మృత్యు అనుకుంటే, హతోవా ప్రాప్స్యసే స్వర్గం అనుకుంటే, ప్రతి పౌరుడు, ప్రతి వ్యక్తి ఒక లియోనైడర్సే, జూలు విదిల్చిన సింహమే. కుట్రలకి పాల్పడితే, కుట్రలకి పాల్పడే వాడికి దన్నుగా ఉంటే సునకమే సింహాసనం మీద కూర్చున్నా కూడా. That's all. ఈ సమాధానానికి చర్రుమన్న జెక్సిస్, నన్ను ఎదిరించి పోరాడిన వాళ్ళు లేరు, నా సేనకి ఎవరు ఎదురు నిలబడలేరు, ఆ పైన నీ దేశంలోని ఆడవారి పరిస్థితి ఆలోచించు అంటాడు. లియోనైడర్స్, మా దేశపు ఆడవాళ్ల సంగతి ఇప్పుడెందుకులే, నీ దగ్గర ఉన్న బానిసల కంటే వారికి వీరం ఎక్కువ అంటాడు. ఎంత చక్కని ముఖ భావ ప్రకటన ఉంటుందంటే అప్పుడు ఆ పాత్రధారి కళ్ళు, ఆ ముఖము తేజోవంతంగా ఉంటాయి. ఈ దృశ్యం చూస్తూ ఆ డైలాగ్ వింటున్నప్పుడు రాణి రుద్రమ్మ, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇందిరాగాంధీ ఇలాంటి భారతీయ మహిళా యోధులు గుర్తుకు వస్తారు, వచ్చారు నాకు. వీరందరికీ మూలశక్తి మహిషాసుర మర్దని, ఆ ఆది పరాశక్తి నా కళ్ళ ముందు కదలాడింది. లియోనైడర్స్ అంతటితో ఆగడు. నీ దగ్గరున్న వాళ్ళు బానిసలు, యోధులు కారు. నీ కొరడా దెబ్బలకి భయపడి వాళ్ళు యుద్ధానికి వచ్చారు అంటూ వాస్తవాన్ని ఎత్తి చూపుతాడు. దాంతో వెంటనే వాదన మార్చి, ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, ఇంతకుముందు కూడా చాలా వీడియోల్లో టెక్స్ట్ మ్యాటర్లో చెప్పాను, ఎక్కడ పట్టుబడితే, ఎక్కడ లాజిక్ లాస్ అయితే, ఇక లాజికల్గా ఆన్సర్ చెప్పడానికి వీలు కాకపోతే కొత్తోడు వచ్చి కొత్త మాట అందుకుంటాడు, లేకపోతే వీడే కొత్త మాట అందుకుంటాడు. దాన్నే చూపిస్తూ వీడు వాదన మార్చి జెక్సిస్ ఈసారి ఏమంటాడంటే, ఈ సమస్త గ్రీకులకి నిన్ను సామంతరాజుని చేస్తాను, నీ విరోధులైన ఎథీనియన్లని నీ ముందు మోకాలి దండ వేయిస్తాను, నీకు సకల సంపదలు ఇస్తాను, నువ్వు నా ముందు మోకాలి దండ వెయ్యి అంటాడు. అందుకే ఇన్ని సంపద ప్రదర్శిస్తూ మెడలో నగలేసుకొని వస్తాడు. ఇక్కడ అచ్చంగా కనబడేది నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గాలు, డ్రామోజిగడి వంశ పారంపర్య గూఢచర్య వ్యవస్థ పనితీరే. ఆద్యంతము ప్రతి సీన్లను, కథలోని ప్రతి అంశంలోనూ ఈ సారూప్యత అనుసృతంగా ఉంటుంది. జెక్సిస్ ముందు భయపెట్ట ప్రయత్నిస్తాడు, సాధ్యం కానప్పుడు ప్రలోభ పెట్ట ప్రయత్నిస్తాడు. భయపెడితే డబ్బు ఖర్చు కూడా ఉండదు, ప్రలోభం అయితే ముందు ఇచ్చి తర్వాత మళ్ళీ ఓడగొట్టాల్సి వస్తుంది. చివరికి 300 యోధులు సినిమాలోని యుద్ధపు చివరి సీన్లో కూడా గూనివాడి సహితంగా జెక్సిస్ దూత చెప్పేది కూడా ఇదే.
వీలైతే భయపెట్టడం, కుదరకపోతే ఆశ పెట్టడం. ఎప్పుడైనా వాళ్ళ తీరు అంతే. ముందు భయపెడతారు, ఎదుటివాడు భయపడలేదనుకోండి తరువాత ప్రలోభ పెడతారు. ఆశకు పడిన వాణ్ణి మెల్లిగా బానిసని చేసుకుంటారు. తర్వాత కొరడా దెబ్బలు మామూలే, పీక కత్తిరించడాలు మామూలే. చిన్న ఉదాహరణ చెప్పాలంటే గత కొన్నేళ్లలో శ్రీ చైతన్య విద్యా సంస్థ, అప్పటికి తాజా ఉదాహరణ అండి, అందుకని దాన్ని అప్పుడు ఉటంకించాను. గుంటూరులో మిగిలిన చిన్న చిన్న విద్యా సంస్థల్ని సంలీనం చేసుకుంది సురేష్ కోచింగ్ సెంటర్, విజ్డమ్ గట్రా. వాళ్ళ విద్యా సంస్థల్ని టేక్ ఓవర్ చేస్తున్నప్పుడు సదరు సురేష్లకి ఎంకేఆర్లకి స్వాగతం చెబుతూ ఈనాటి నుండి మా అపూర్వ ఫ్యాకల్టీలో ఈ గౌరవనీయులు కూడా చేరుతున్నారంటూ అర్ధ పేజీ లేదా ఫుల్ పేజీ ప్రకటనలు ఇచ్చిన శ్రీ చైతన్య బిఎస్ రావు ఇప్పుడు మరణించాడు, అతడి కొడుకెవరు నడుపుతున్నట్టున్నాడు. నెలలు తిరిగేప్పటికీ శతకోటి లెక్చరర్లో మీరు బోడి లెక్చరర్ అన్న డీల్ చూపడం, కోరలు పీకి కూర్చోబెట్టడం మామూలే. కాకపోతే ఇది కెరీర్ పరంగా కోరలు పీకటం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చంబా కూటమికి ట్యాంపర్ విజయం ఉన్నట్టు అప్పటి నుండి ఇప్పటికీ కూడాను ఈ కార్పొరేట్ చైతన్య నారాయణ చైనా ఈ బ్యాచ్కి రిజల్ట్ ట్యాంపరింగ్, ర్యాంక్ ఫిక్సింగ్ ఉన్నది. అది నీట్ అయినా గోట్ అయినా అప్పటి ఎంసెట్ అయినా దాని మీద కంప్లైంట్ ఇచ్చే చంబా చేతికి చిక్కాను నేను. దాని గురించి ఇంతకుముందు రామోజీరావు ఆన్ ఆఫ్ అంటూ కూడా వీడియో ఇచ్చి ఉన్నాను. ఇక అప్పటి పోస్ట్ని మళ్ళీ కొనసాగిస్తున్నానండి. అచ్చంగా ఇలాగే జెక్సీస్ ఇప్పుడు కొరడాలతో కొడుతున్న బానిసలనైనా, ఒకప్పటి రాజులనైనా, ఇప్పుడు ఓటమి వార్త తెచ్చినందుకు పీక కోసి మరణాన్ని ప్రసాదించిన వాళ్ళకైనా లొంగదీసుకునే రోజు ఇప్పుడు లియోనైడస్కి ఇచ్చిన ఆఫరే ఇచ్చి ఉంటాడు కదా. మొదట సామంతు అంటాడు, ఆ పైన నువ్వో దళపతి అంటాడు, ఆ తర్వాత నా కాలి కింద పీట అంటాడు. చరిత్రలో చూసుకున్నా కూడా కనిపించేది ఇదే. బెంగాల్ విభజనప్పుడు మీర్జాకి, ఆ నవాబుకి వాడి అల్లుణ్ణి అడ్డం పెట్టుకుని మామని వేసేసి తర్వాత అల్లుణ్ణి కూడా నీ మామకే వెన్నుపోటు పొడిచావు, నువ్వు మాకు పొడవు అని ఏముంది అని వాణ్ణి కూడా వేసేసింది ఈస్ట్ ఇండియా కంపెనీ. చంబా అంతకంటే విలువైన అల్లుడు కాబట్టి డ్రామోజీ చంబా చేత ఎన్టీఆర్ని వేయించిన తర్వాత చంబాని వేసేలా అందున, ఎందుకంటే చిక్కిపోయాడు అప్పటికి పీవీజీకి, అందుకోసం అప్పటి దాంట్లో చెప్పని మాట అండి. ఇప్పుడు మళ్ళీ ఆ పాత పోస్ట్ కొనసాగిస్తున్నాను. ఒకప్పుడు బ్రిటన్ నాజిజంతో హిట్లర్, కమ్యూనిజంతో రష్యా, క్యాపిటలిజంతో అమెరికా, ఎలక్ట్రానిక్స్లో జపాన్, ఇప్పుడు చైనా తాలిబానిజంతో ముస్లింలు. ముందు ఆకాశానికి ఎత్తడం, తరువాత ఎత్తి కొదయడం. ఇదే నకిలీ కణిక వ్యవస్థ గూఢచర్యపు బేసుల్లో ఒకటి. అందుకే నెంబర్ 5 వర్గం, పీవీజీ వర్గం ఓటమి స్ట్రాటజీని ఎంచుకున్నది. అందుకే ప్రజలలో తామసం నశించి రజోగుణం రగలడం తప్ప మరో మార్గాంతరం లేదన్నది. ఉన్నవి రెండే దారులు, పోరాటం లేదా బానిసత్వం. మరో మాటలో చెప్పాలంటే అవినీతిపై పోరాటం లేదా అవినీతిలో పొరలాడటం. పోరాడతావా కార్గిల్కి రా, పొరలాడతావా కార్చిచ్చులోకి పో. బానిసత్వం కార్చిచ్చు వంటిదేనన్న విషయం బానిస సంకెళ్ళు తగిలించుకున్నాక ఖచ్చితంగా అర్థమై తీరుతుంది. ఇక ఇక్కడ కార్గిల్ దేశ సరిహద్దుల్లో లేదు, ప్రతి మనిషి నడి జీవితంలో ఉంది. ఎంతకాలం ఓర్చుకుంటూ, రాజీ పడుతూ, పోరాటానికి భయపడుతూ బ్రతుకుతారు ఎవరైనా? ఎంతకాలం బ్రతుకుతారు భయంతో? తమిళనాడు ముఖ్యమంత్రి కుమారుడు, ఉప ముఖ్యమంత్రి అయిన స్టాలిన్ దంపతులకి, అప్పటికి అతడు ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడైతే ముఖ్యమంత్రి. ఈ దంపతుల పెళ్లి రోజు కానుకగా తమిళ భక్తులు 1000 రూపాయల నోట్లతో కోటి రూపాయల విలువైన దండ వేయడంతో ప్రారంభమై యూపీ మాయావతి మెడలో 15 20 కోట్ల దండ అయి కూర్చుంది. అందుకు విరాళం ఇవ్వని వాడిని ఆ యూపీ ఎంపీ, అప్పటి యూపీ ఎంపీ హత్య చేసి కేసు కూడా అయింది. ఓ ప్రక్క ప్రజలు 10 రూపాయలు, ఓ స్టీలు పళ్ళెం, ఒక గ్లాసు, ఒక లడ్డు, ఓ చేతి రుమాలుతో వస్త్రదానం, వస్తుదానం, అన్నదానం చేస్తామని ఒక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఒక స్వామిగారు ప్రకటిస్తే అప్పుడు ఇది సెన్సేషనల్ అండి. సదరు స్వామి ఆశ్రమంలో 10,000 మంది గుమిగూడి త్రొక్కిసలాట జరిగితే 71 మంది ప్రాణాలు కోల్పోయినంత గర్భదారిద్ర్యం తాండవిల్లుతుండగా, మరో ప్రక్క దోచుకునేందుకు బడా కాంట్రాక్టులు, ఉన్నతోద్యోగ పదవులు, లాభసాటి పోర్ట్ఫోలియోలు, పదవులు దక్కిన మాయావతి భక్తులు తమ అభిమానాన్ని భారీ కరెన్సీ దండలుగా బాహాటంగా సమర్పిస్తున్నారు. వీళ్ళంతా నకిలీ కణిక వ్యవస్థ నెంబర్ 10 వర్గంలో కీలక వ్యక్తుల బానిసలే. బాస్కి కాళ్ళు పట్టి క్రింది వాళ్ళ చేత తమ కాళ్ళు పట్టించుకుండే బానిసలు. ఇప్పటికీ నిట్టూర్పులు విడుస్తూ ఏం చేస్తాం, ఎవరూ ఈ దేశాన్ని కాపాడలేరు అని ఆక్రోశిస్తూ చూద్దాం తామసపు హద్దులు ఎంత లోతుగా విస్తరించాయో. ఇక ఈ విషయం ఆపి జెక్సిస్ లియోనైడర్స్ల సంవాదం దగ్గరికి తిరిగి వస్తాను. ఇప్పటికి ఆ తామసం కొంత తగ్గి రజన్ రగిలే ఉన్నారండి. ఆ విషయమై పివిజి వర్గపు కృషిని ఈశ్వరుడు ఫలింపచేశాడని నేను భావిస్తున్నాను.
ఇక జెక్సిస్ ప్రతిపాదనకి లియోనైడర్స్ అద్భుతమైన ప్రతిపాదన. నాకు తెలిసి ఎంత మూర్ఖుడు కూడా దీనిని కాదనడు. కానీ సమస్య ఏమిటంటే నీ బానిసల్ని హతమార్చి హతమార్చి నా తొడ నరాలు బెణికాయి, అంచేత మోకాలి దండ వేయమన్నావు చూడు, అది కుదరని పని అంటాడు. ఎంత అద్భుతంగా చెప్తాడో చూడండి, ఎంత సెటైరికల్గా. కానీ ఇప్పటి చంబాకూటమికి ఎంత సెటైరికల్గా, ఎంత వెటకారంగా సూపర్ 6 ఫెయిల్యూర్ని చెప్పిన సిగ్గు లజ్జ ఎలా లేదో, జెక్సిస్ వీళ్ళకి గురువు డ్రామోజీ, వాడికి ప్రతిరూపమే ఈ జెక్సిస్. వీడికి కూడా సిగ్గు లజ్జ ఏమీ ఉండదు. పైన ఇంకా బెదిరిస్తూ ఈ యుద్ధం ముగిసేలోగా నువ్వు రక్తం చిందించడం తథ్యం అని లియోనైడస్ హెచ్చరిస్తే ఎంత నిర్లక్ష్యంగా చూస్తాడు, ఎంత నిర్లజ్జగా చూస్తాడు. అయితే ఈ చిత్రం చివరిలో యుద్ధ రంగంలో లియోనైడస్ విసిరిన ఈటె జెక్సిస్ గడి కుడి చెంపనిలా రాసుకుంటూ చీల్చుకుపోతే చిందిన రక్తాన్ని చేత చూసుకొని జెక్సిస్ ఎంత భయభ్రాంతుడవుతాడో కళ్లకు కట్టినట్టు చిత్రీకరించాడు ఆ చిత్ర దర్శకుడు. పరిశీలించి చూస్తే జెక్సిస్ అలియాస్ నకిలీ కణికుల అనువంశీయుల నైజం 70 mmలో కనిపిస్తుంది. ఎలాగంటే తమకి నడుస్తుంది అని అనుకుంటే తాను దేవుళ్ళకే దేవుడు, రాజులకే రాజు అనుకుండే జెక్సిస్ నడవడం లేదనిపిస్తే ఎంత భయం. కాబట్టే అసలు వాడి నైజమే పిరికితనం. పిరికివాడే కుట్రలకి తెగబడతాడు, వెన్నుపోట్లు పడతాడు. అదే ధైర్యం ఉన్నవాడు యుద్ధం చేస్తాడు. కాబట్టి ఇక్కడ యుద్ధానికి వచ్చినా కూడా జెక్సిస్ తన సైన్యం వెనకాలెక్కడో ఉంటాడు. అదే లియోనైడస్ తను ముందు నిలబడి నడిపిస్తాడు. ఇప్పటికీ మా పివిజీ వర్గంలో మేము ముందు నిలబడే నడిపిస్తున్నాం యుద్ధాన్ని. వెనక దాక్కొని వంగలపూడి అనితల చేత లేకపోతే పులిసీతల చేత చెప్పించట్ల. ఆ పీకే అన్నవాడు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని డైరెక్ట్గా నాయకుడే అన్నాడు. డైరెక్ట్గా నేను కూడా చెప్తున్నాను, మేము ముందుండి యుద్ధాన్ని నడిపిస్తాం. రాజగురువైనా రాజైనా, నాయకులకి గురువులమైనా నాయకులమైన, మీలాగా కోవర్టుల్ని పెట్టుకొని ఊరు పేరు లేని ఫేక్ ఐడియలతో బూతులు తిట్టడమే ఆయుధాలుగా నడవం. మేము లాజిక్ని, సత్యాన్ని ప్రజెంట్ చేస్తూ యుద్ధాన్ని నడుపుతాం. కస్కోరా నాయనా చంబా.
నీ తంబాకు చంబాకు కొడుకుని కూడా కాచుకోమని చెప్పు. అసలే బుద్ధి మందం, నాలుక మందం, మందలదిరి ప్రజాప్రతినిధికి ఎంత సీన్ ఇచ్చినా సీన్స్ ఎంతకాయే. ఆ సీన్ సంగతి ఏంటో మరో వీడియోలో చెప్తాను. ఇప్పటికిది 300 యోధులు ఈ యుద్ధం, ఆ యుద్ధానికి తెర రూపం ఇది. మరింత పరిశీలించుకోండి సామాన్యులారా. మీ అందరికీ ఈ మెదళ్ళే ఆయుధంగా యుద్ధం యొక్క తీరు తెన్నులు మీకు చాలా బాగా అర్థమవుతాయి. నాది భరోసా. పరిశీలించవలసిందిగా మనవి చేస్తూ, మీకు అలాంటి సావకాశాన్ని ఈశ్వరుడు ఇవ్వాలని ఈశ్వరుని ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోలో కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. మానవతా ధర్మం పునః ప్రతిష్ట గావింపబడేందుకు ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకి రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరికీ స్వాగతం చెబుతూ thank you for watching.